అచ్చమైన వేరుశెనగ రుచి, అచ్చమైన వేరుశెనగ రుచి. రోజు వంటలకి ఇదే right choice. Amogha premium double filtered groundnut oil. అచ్చమైన వేరుశెనగ రుచి. రోజు వంటలకి ఇదే right choice. Amogha premium double filtered groundnut oil. పేరులాగే రుచి కూడా అమోఘం. సంక్రాంతి లక్ష్మి మీ ఇంటికి వచ్చింది.
చనిపోయిన కార్మికులకు ఉద్యోగాలు, చనిపోయిన కార్మికులకు ఉద్యోగాలు భర్తీ చేయాలి. కార్యనియామకాలకు ఉద్యోగాలు, 60 సంవత్సరాలు పూర్తయిన వారి కుటుంబంలో ఉద్యోగము ఇవ్వాలి. 60 సంవత్సరాలు పూర్తయిన వారి కుటుంబంలో ఉద్యోగము ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు పనిముట్లు ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల పనిముట్లు ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల పనిముట్లు ఇవ్వాలి. మున్సిపల్ కార్మికులకు కొబ్బరి సబ్బులు యూనిఫాము ఇవ్వాలి. 2 సంవత్సరాలు పెండింగ్ కూడా కొబ్బరి సబ్బులు యూనిఫాము భర్తీ చేయాలి. కార్యనియామకం కింద భర్తీ చేయాలి. కార్యనియామకము, చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలి. చనిపోయిన కార్మికుల కుటుంబాల ఉద్యోగము, మున్సిపల్ కార్మికులకు పనిచేయని కమిషనర్, మున్సిపల్ కార్మికులకు పనిచేయని కమిషనర్.
సత్యనారాయణ, CITU జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ వర్కర్లందరూ కూడా ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఇక్కడ అధికారులు కల్పించినారు. ఎందుకంటే దాదాపు 60 సంవత్సరాల్లో 15 మంది నుంచి 20 మంది దాకా అందరినీ కూడా రిటైర్మెంట్ అని చెప్పేసి ఇళ్ళకు పంపించినారు. ఇళ్ళకు పంపించిన స్థానంలో వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి గతం నుంచి కూడా మున్సిపల్ ఏర్పడే దగ్గర నుంచి కూడా వాళ్ళ కుటుంబాలకే ఆ ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అదే పద్ధతిలో జరుగుతూ ఉంది. కానీ ఈరోజు వాళ్ళందరినీ కూడా ఇళ్ళకు పంపించినారు. దాదాపు సంవత్సరం అయితే ఉంది. ఇదో తీసుకుంటున్నాం అదో తీసుకుంటున్నాం అని చెప్పేసి కాలయాపన చేస్తున్నారు తప్ప వారి గురించి పట్టించుకునే పరిస్థితిలో ఈరోజు మున్సిపల్ అధికారులు కానీ కమిషనర్ కానీ లేదని చెప్పేసి స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే రిటైర్మెంట్ అయ్యేటప్పుడు కనీసం లక్ష 2 లక్షలు లెక్కన ఇచ్చి పంపిస్తే ఏదో లేక ఇన్నాళ్ళు మున్సిపాలిటీకి సేవ చేసినాము, ఏదో మా గవర్నమెంట్ ఉద్యోగులతో పాటు మాకు ఇంత డబ్బులు వచ్చాయని చెప్పేసి లక్షణంగా సంతోషంగా మా కుటుంబాలు కూడా ఉద్యోగాలు కూడా మేము అడిగేవాళ్ళం కాదు. కానీ ఏమీ లేకుండా ఉత్తచేతల ఇంట్లో పోమంటే వాళ్ళందరూ కూడా ఏ రకంగా బతకాలా, పొద్దు బోబెట్టే పరిస్థితి లేదు వాళ్ళకు. కాబట్టి దీన్ని తక్షణమే వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము CITUగా డిమాండ్ చేస్తున్నాము. అదే కాదు, కొన్ని ఆప్కాస్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు తలెత్తాయి. ఆ ఇబ్బందులు ఎవరు చేశారు? అక్కడ ఉన్నటువంటి అధికారులే చేశారు.
ఆ రోజు నమోదు చేస్తున్నప్పుడు కంప్యూటర్లో ఆప్కాస్ వాళ్ళకు పంపించేటప్పుడు సందర్భంలో ఆధార్ కార్డును బేస్ చేసుకొని వాళ్ళ బుద్ధి పుట్టినట్లు డేటా ఆఫ్ బర్త్ తప్పులు చేశారు. ఆ తప్పులను ఈరోజు వీళ్ళు చదువు లేదు ఎవరికి, వీళ్ళకు తెలియదు తప్పులు చేశారని సైలెంట్గా ఉన్నారు. ఈరోజు మీరు రిటైర్మెంట్ అంటారే, అప్పుడు చూసుకుంటే అన్ని తప్పులు తప్పులు ఉన్నాయి, చాలామంది తప్పులు ఉన్నాయి. ఇవన్నీ తప్పులు అయిన వాళ్ళందరూ కనుక్కొని విజయవాడ పోయి దాన్ని సవరించుకొని చేసుకొని వస్తే డ్యూటీలకు పంపించాలంటే కింది స్థాయి నుంచి F2 దగ్గర నుంచి ఎంత నిర్లక్ష్యం అంటే ఆ F2 F1 అందుకు మహేష్ అనే వ్యక్తి అసలు పని చేసే పద్ధతి లేదు. ప్రజలు తెల్లవారిన దగ్గర నుంచి పనులు కడుతున్నారు. వాళ్ళకు మున్సిపల్ కార్మికుల కోసం పని చేయమని, నువ్వు చదువుకున్నావు కాబట్టి నీకు ఇక్కడ ఉద్యోగం ఇచ్చి ఆ కార్మికుల కోసం పని చేయమంటే ఆ రకంగా నువ్వు పని చేయకుండా దాదాపు 15 రోజుల నుంచి నేను 2-3 సార్లు కూర్చున్నా ఇక్కడ వచ్చి. నిన్న విధి లేని పరిస్థితిలో నేను కూడా కోపడి అన్ని ఆఫీసులో కూర్చున్నా, నువ్వు ఇంటికి పోవద్దు, నేను ఇంటికి పోవద్దు, వాళ్ళ ఫైలు చేసిపోమని చెప్పేసి. అయినా కూడా చెల్లడం లేదు అతనిలో. అంటే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటే కమిషనరు కానీ అసిస్టెంట్ కమిషనర్ కానీ ఏంటి నీ పని అని చెప్పేసి ఎందుకు కింది వర్కర్లను మాట్లాడలేకపోతున్నావు? ఏంటి ఆంతర్యం ఏంటి మాట్లాడలేకపోవడానికి? ఎందుకు అతను మహేష్ అనే అతను F1 ఎందుకు అతను నిర్లక్ష్యం చేస్తున్నాడు? ఈడ జీతాలు లేక కుటుంబాలు రోడ్లు పడుతున్నాయి. కానీ అంత సీరియస్ అయిన విషయంలో కూడా దాన్ని సీరియస్గా తీసుకోకుండా కింది స్థాయి ఉద్యోగులతో పని చేయించుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు కమిషనర్ కనబడతా ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇదే కాదు, ఇంకా పనిముట్లు, ఈరోజు పనిముట్లు దాదాపు సంవత్సరం నుంచి అడుగుతున్నాం. దరిద్రం ఏమంటే పని చేసే వాళ్ళు మేము అడగాల్సి వస్తుంది. వాళ్ళు పనిముట్లన్నీ వాళ్ళు తెప్పించి పని చేయండి అని మా ఇంట పడాల్సింది పోనిచ్చి పనిముట్లు తెప్పియండో అని మేము మొత్తుకుంటున్నాం. సంవత్సరం నుంచి అనేక రకాలుగా ఆందోళన చేస్తున్నాం. పనిముట్లు లేవు, కొబ్బరి నూనె లేదు, చేతులు కట్టుకుని సబ్బులు లేదు, అనేక రకాలుగా జబ్బులు వస్తున్నాయి. ఒకసారి హాస్పిటల్లో పోతే 2000 రూపాయలు ఖర్చు వస్తుంది. వాళ్ళకు వస్తున్న వేతనం 20,000 రూపాయలు. 20,000 రూపాయల్లో PF cutting పోను 16,000 రూపాయలు వస్తే 16,000లో ఏ రకంగా కుటుంబం బతకాలో ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయాలా? ఎక్కడ చూసినా బాడీలు విపరీతంగా ఉన్నాయి, కుటుంబం బతకలేని పరిస్థితి. సబ్బు ఎంత దాదాపు 5 రూపాయలు 6 రూపాయలు సబ్బు అది. అటువంటి సబ్బులు 400 మందికి తెప్పించలేని పరిస్థితిలో ఈరోజు సంవత్సరాల తరబడి ఈ రకంగా జరుగుతూ ఉంది. ఇది తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం ఏం చేస్తుందో, కమిషనర్ ఏం చేస్తాడో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సస్పెండ్గా అన్నీ కూడా ఏర్పాటు చేయాలా. చనిపోయిన కుటుంబాల వాళ్ళ 60 ఏళ్ళు 60 చనిపోయి వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వాలి. ఇంతవరకు 3 సంవత్సరాల నుంచి వాళ్ళని తిప్పుకుంటా ఉన్నారు. ఏంటి ఇంత నిర్లక్ష్యం ఏంది అధికారులు పనిచే? ప్రొద్దుటూరు అధికారుల విషయంలో ఒక సైడు అధికార పార్టీ వాళ్ళు కూడా ఇక్కడ అధికారులు పనిచేయడం లేదని చెప్పేసి వాళ్ళు బాధపడతా ఉన్నారు, వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు. ప్రతిపక్షము ఇక్కడ కౌన్సిల్ ప్రతిపక్షం ఉంది వైసీపీ, వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు అధికారులు పనిచేయడం లేదని చెప్పేసి. అంటే ఏంటి ఆంతర్యం ఏంటి? వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు మొత్తుకుండ్రి, వీళ్ళు మొత్తుకుండ్రి. ఒక సైడు మేము కార్మికులు పని చేస్తాం నాయనా, మేము మాకు సరైనటువంటి పనిముట్లు ఇవ్వండి, బ్లౌజులు ఇవ్వండి, దానికి సంబంధించిన పనిముట్లు ఇవ్వమంటే ఇచ్చే పరిస్థితిలో లేరు. ఇటువంటి అధికారులు అవసరమా అని చెప్పేసి కూడా మేము సిఐటియుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వీళ్ళ దగ్గర నుంచి ఏమైనా డబ్బులు ఏమైనా కావాలని ఆశిస్తారా? ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు?
ఒకటి నిర్లక్ష్యం చేస్తున్నారంటే డబ్బులు ఆశించైనా చేయాలా, లేకపోతే చేయకూడదనేదైనా చేయాలా? రెండింటిలో మేమైతే అనుకోవడం ఏమంటే డబ్బుల కోసం ఏమైనా చేస్తున్నారా అంటే ఇటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీ కుటుంబాలు మీరు బాగుపడే చరిత్ర లేదని చెప్పేసి కూడా నేను సిఐటియుగా చెప్పదలుచుకున్నా. కాబట్టి ఇప్పటికైనా కూడా చిన్న సమస్యలు 60 ఏళ్ళు ఇంటికి పంపించినారు, వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలన్నీ అన్నీ తీసుకున్నారు, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకున్నారు. అవి వెంటనే వెరిఫై చేసి కలెక్టర్కి పంపించి వాళ్ళను విధుల్లోకి తీసుకోవాలా. అట్నే పేర్లు నమోదు తప్పులు ఉండేవి కూడా ఆప్కాస్లో సవరించుకొని వచ్చిన ఆ సామయ్య ఇన్నే పడిగాపులు కాస్తారు ఆడ ఆఫీసులో. కమిషనర్ ఏమంటాడు, వెంటనే ఫైల్ పెట్టంటాడు, కింద అతను పెట్టాడు. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న అన్నీ కూడా కమిషనర్ సీరియస్గా తీసుకొని వీటిని కింది స్థాయి అధికారులను పని చేయించాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో రేపటి నుంచి సోమవారం నుంచి ఇక్కడ టెంట్ వేస్తాం, నిరాహార దీక్షలు కొనసాగిస్తాం. అవసరమైతే మొత్తం పనులు కూడా మానుకొని ఇక్కడే మున్సిపల్ ఆఫీస్ దగ్గరనే కూర్చున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి మేము ఇప్పటికి టైం ఇస్తున్నాం. నిరాహార దీక్షలు సోమవారం నుంచి స్టార్ట్ చేస్తాం. తర్వాత ఒక వారం టైం చూస్తాం. వారం తర్వాత ఒక్కరు కూడా పని ఇవ్వరు. ఎక్కడి అన్ని పొరకలు అక్కడనే కింద ఉంటాయి, ఎక్కడి వెహికల్స్ అక్కడే ఉంటాయి. కాబట్టి దీన్ని ఆలోచన చేసుకొని మీకు తెలియకపోతే ఇక్కడ ఉన్న కింది అధికారులను అడిగి కనుక్కోండి, వాళ్ళ వర్కర్లు సత్తా ఏంది, వాళ్ళు పనులు మానేస్తారా లేదా ఊరికేమైనా చెప్తారా అనేది నీ కింది స్థాయి ఉద్యోగులతో కనుక్కొని నువ్వు వారం 10 రోజుల లోపల వాళ్ళ సమస్యలు పరిష్కరించాలా. లేని పక్షంలో ఖచ్చితంగా విధులు మానేసి పనుల్లోకి సమ్మెలోకి పోతాం. ఎందుకంటే కార్మికులకు అన్యాయం జరిగితే మాత్రం చూస్తూ ఊరుకునే సమస్య లేదని చెప్పేసి సిఐటియుగా గట్టిగా చెప్పదలుచుకున్నాం.